హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. మొన్న ఐకియా టూర్ చూశారు కదా మన వీడియోలో. అక్కడ నేను ఇంటికి సంబంధించిన వస్తువులు కొన్ని తీసుకున్నాను. అవి మన వీడియోలో ఇవాళ చూపిస్తాను. ఫస్ట్ ఐటెం వచ్చి ఇలా స్టీల్ది బిగ్ బౌల్ తీసుకున్నాను. ఏదైనా పిండ్లు కలుపుకోవడానికి అన్నిటికీ ఉపయోగపడిద్ది ఎక్కువ క్వాంటిటీలో. దీని క్వా క్వాలిటీ కూడా బాగుంది. ఇలాంటిదే చిన్న బౌల్ ఒకటి తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చి మూడు వందలు పడింది. ఈ బిగ్ బౌల్ ప్రైస్ వచ్చి సిక్స్ హండ్రెడ్ పడింది. క్వాలిటీ బాగుంది. Next glass bowl medium size తీసుకున్నాను. ఇది మనం స్వీట్స్ కానీ కర్రీస్ సర్వ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలాంటివి రెండు తీసుకున్నాను నేను. క్వాలిటీ చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి ఒక్కోటి రెండు వందల ఎనభై రూపాయలు పడింది. రెండు తీసుకున్నాను. నెక్స్ట్ ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వాజ్ తీసుకున్నాను. ఇది కూడా చాలా న్యాచురల్గా బాగుంది. మనం ఏదైనా డస్ట్ పడినా వాష్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి త్రీ ఫిఫ్టీ పడింది. నెక్స్ట్ గ్లాస్ జారు, జ్యూసెస్ అవి పోసుకోవటానికి బాగుంటాయి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. క్వాలిటీ బాగానే ఉంది. ఇది సోప్ బాక్స్, మనం స్క్రూలు వేసుకోకుండా వాల్కి అంటించుకోవచ్చు. ఇది టూ హండ్రెడ్ పడింది ప్రైజు. ఇది క్యాండిల్ పెట్టుకున్న డెకరేషన్కి బాగా యూజ్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చి మనకి టూ సెవెంటీ పడింది. Next small snack box. ఇక్కడ మనం జ్యూస్ పోసుకోవచ్చు. ఇక్కడ వచ్చి కొన్ని స్నాక్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి మనకి హండ్రెడ్ రూపీస్ పడింది. నెక్స్ట్ ఈ మిర్రరు, ఒక సైడ్ ఏమో జూమ్లో కనిపిస్తుంది మన ఫేస్, ఒక సైడ్ ఏమో మామూలుగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి ఫోర్ హండ్రెడ్ పడింది. తర్వాత ఈ స్టీల్ కడాయి, గ్లాస్ లిడ్ వచ్చింది. కడాయి మందంగా క్వాలిటీ బాగుంది. ప్రైస్ వచ్చి మనకి థర్టీన్ హండ్రెడ్ పడింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.